ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు కావచ్చు, వాళ్ళ ముందు నుండి ఉన్న తరం వాళ్ళ పేర్లు లేదా ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పేర్లు తెలియలేకపోతున్నాయి. దాని కారణంగా.
గర్భాయ దివతన్నో బ్రహ్మ ప్రచో బ్రహ్మమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రతీద ప్రతీద శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. రమా సమేత సత్యనారాయణ స్వామి దేవతమావాహయామి స్థాపయామి. పూజ పాత్రలో పెట్టుకోండి, గ్లాస్ ఉంటే గ్లాసులో స్వామివారి విగ్రహం పెట్టుకోండి. పంచామృతాలతో అభిషేకం ఉంటది. మామిడి ఆకులతో చల్లండి. భర్త పదకొండు సార్లు, భార్య పదకొండు సార్లు కొంచెం కొంచెం వేయండి. లాస్ట్ మిగిలితే మొత్తం పోసేయండి. ఓం అదపురుషో హవై నారాయణో కామయత ప్రజాతుజేయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనస్సర్వేంద్రియాణి చ కం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి నాయ ప్రజాయంతే నారాయణాద్వాదశాదిత్యా రుద్రావసవ సర్వాణి చ ఛందాగుంసి. బ్రహ్మ నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధో దేవ ఏకో విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్.
ఈరోజు సేవాభారతి చే నడపబడుతున్నటువంటి శ్రీ వాల్మీకి ఆవాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతం జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ సామూహిక సత్యనారాయణ వ్రతం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కుల, మత, వర్గ, వయోలింగ భేదాలన్నింటినీ మర్చిపోయి మనం అందరం కూడా భరతమాత సంతానము, అన్నదమ్ములము, అక్కా చెల్లెలము అనేటువంటి ఒక బంధు భావనతో మనము ఇక్కడ ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించి సామూహికంగా మనము సహపంక్తి భోజనం చేసి ఇక్కడ ఎలాంటి భేదభావం లేదు అనేటువంటి విషయాన్ని మరి ప్రస్ఫుటీకరించేందుకు కొరకు మనము ఈ సత్యనారాయణ వ్రత స్వామి వ్రతాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అంటే సత్యవ్రతం. సత్యవ్రతం అంటే ఇది మనము సత్యాన్ని ఆచరించడం వల్ల సత్యం వద ధర్మం చరా అని అన్నారు మన పెద్దలు. కాబట్టి ధర్మ సత్యాన్ని ఆచరించడం వల్ల మనం మోక్షాన్ని పొందుతామనేటువంటిది మనకు సత్య హరిశ్చంద్రుని యొక్క మరి గాథ వలన మనకు షట్ చక్రవర్తులు ఒకరైనటువంటి హరిశ్చంద్రుడు సత్యాన్ని ఆధారం చేసుకొని ఎన్ని కష్టాల పాలైనప్పటికీ కూడా సత్యం అనేటువంటిది మాట తప్పలేదు. అటువంటి వ్రతాన్ని మనం ఈరోజు సామూహికంగా మనం సేవాభారతి తరఫున నడపబడుతున్నటువంటి మరి ఈ శ్రీ వాల్మీకి ఆవాసంలో మనం నిర్వహించుకుంటున్నాము. అయితే ఇక్కడ కర్ణాటకలో ఉన్న ఉడిపి క్షేత్రాన్ని చూసి ఉంటారు. కర్ణాటక ఆ ఉడిపి క్షేత్రంలో కనకదాసు అని ఒక మాలవాడు అక్కడ దేవునికి అనేక రకాలైనటువంటి శుశ్రూషలు సేవలు చేస్తూ ఆయన దేవునికి అక్కడ ఉడిపిలో ఉన్నటువంటి శ్రీకృష్ణునిని పొగుడుతూ మరి భజిస్తూ అనేక రకాలైనటువంటి పాటలు రాసి ఆయన మరి దేవునికి సేవలు చేస్తుండేటువంటి వాడు. అయితే కానీ ఆయన మాలవాడైనటువంటి కారణంగా అతనికి గుళ్ళోకి మరి రానియలేదు. గుళ్ళోకి రానియకపోయేసరికల్లా మరి వాళ్ళు అందరూ అన్నారు, నువ్వు కూడా మాతోనే వస్తే ఎట్లా, నువ్వు మాలవాడివి అని చెప్పానంటే ఆ కనకదాసు గుడి వెనక నుండి గుడి వెనక నుండి పోయి మొక్కడం మొదలుపెట్టాడు. అప్పుడు ఒక మహా అద్భుతం జరిగింది అక్కడ. శ్రీకృష్ణుడు సాక్షాత్తు కనకదాసు యొక్క భక్తిని మెచ్చి శ్రీకృష్ణుడు కనకదాసు దిక్కు తిరిగాడు. ఆ తూర్పున ఉండాల్సినటువంటి, తూర్పు దిక్కు చూడాల్సినటువంటి ఆ కృష్ణుడు పడమటి వైపు కనకదాసు వైపు చూడి చూశాడు. కాబట్టి ఇప్పటికి కూడా మీరు ఎవరన్నా ఉడిపిని దర్శించుకున్నట్టయితే మనము పడమటి దిశ ఎక్కడైతే కనకదాసు శ్రీకృష్ణుని దర్శనం చేసుకున్నటువంటి ఆ హండి, హండి అంటే కిటికీ, ఆ కిటికీ ఉందో ఆ కిటికీ నుండి మనం దర్శనం చేసుకుంటాం. ఎవరు కూడా ఉడిపి లోపల తూర్పు నుండి ఎవరు దేవుణ్ణి దర్శనం చేసుకోరు. పడమటి ఉన్న ఉన్నటువంటి ఆ కిటికీ ద్వారానే దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. అంటే దీని ద్వారా మనకి ఏం తెలిసిందంటే భగవంతుడు ఏ వర్ణాన్ని ఆయన ఉపేక్షించేటువంటి సవాలే లేదు. కాబట్టి అందరూ కూడా ఆయన భక్తులే. ఎవరైతే అతన్ని ఫలం పుష్పం ఫలం తోయం ఏదైతే నీళ్లతోనో ఫలంతోనో పత్రంతోనో పుష్పాలతోనో పూజిస్తారో వాళ్ళ ఎడల ఆయన భక్తి భావం ఉంటుందే కానీ వర్ణాన్ని మాత్రం ఆయన చూడడు అనేటువంటి విషయాన్ని మనకు ఈ ఉడిపిలో ఉన్నటువంటి శ్రీకృష్ణ మందిరం ద్వారా మనకు స్పష్టంగా సమాజానికి తెలుస్తుంది. ఈ విషయాన్ని మనం అందరం గ్రహించి భగవంతుని యొక్క కృపకు మనం పాత్రులై తర్వాత ఇటువంటి భేదభావం లేకుండా మనమందరం కూడా అన్నదమ్ములము, అక్కా చెల్లెలము అనేటువంటి ఒక బంధు భావనతో, హిందువులము బంధువులము అనేటువంటి భావనతో మరి సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహిస్తూ సామూహికంగా మనం సహపంక్తి భోజనం చేసి ఇటువంటి ఏదైతే భేదభావాలను సృష్టిస్తున్నారో వాటినన్ని పటాపంచలు చేసి మనం అందరం కూడా అన్నదమ్ములు అని నిరూపించుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.